కల్లూరు గ్రామము. నా పేరు పోలుపల్లి పెదపెద్ద, మాజీ సర్పంచ్ని. 65 సంవత్సరాల నుంచి నేను రాజకీయంలో నడుస్తున్నా, ప్రతి ఆఫీస్ కూడా యూజ్ చేస్తున్నా. కానీ కురిచేడు మండలంలో ఈరోజు జరుగుతున్న అవినీతికి తావులేదు. కురిచేడు మండలంలో రెవెన్యూ ఆఫీసులో పిచ్చయ్య అనే వ్యక్తి, ఇంకా మరి కొంతమంది వ్యక్తులు ఎంఆర్ఓకు మామూలుగా మీడియేట్లో ఉండి మా 270 సర్వేలు మొత్తంగా అనాధీన భూమి అయి ఉంటే, హైకోర్టులో కూడా పెండింగ్ ఉంటే ఎంఆర్ఓ గారు పోలిపోయిన పిచ్చయ్య వీళ్ళందరూ కలిసి వల్లెం వెంకటేశ్వరుల మీద 50 సెంట్లు, నక్క ఆంజనేయుల మీద 50 సెంట్లు, నక్క లింగమ్మ మీద 50 సెంట్లు ఈ విధంగా ఆన్లైన్లో ఎక్కిస్తున్నారు. కానీ వాళ్ళకి ఏ అర్హత లేదు. ఆ రెవెన్యూ ఆఫీసులో ఆ పట్టాదారులు కానీ డిక్లరేషన్లు కానీ వాళ్ళ పేర్లు నమోదై ఉండలేదు. ఇది హైకోర్టులో వాళ్ళ పేరు మీద పెండింగ్ ఉండగానే ఎంఆర్ఓ గారు వాళ్ళకి ఈ విధంగా ఆన్లైన్ చేసి ఉన్నారు. ఇటువంటి అవినీతికి పై అధికారులు వెంటనే స్పందించి రికార్డును తనిఖీ చేసి వారిపై తగు చర్యలు తీసుకొని ఎంఆర్ఓ గారు చేసే అగాత్యానికి అడ్డుపుల్లలు వేయవలసిందిగా కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని వాళ్ళందరూ కూడా మరీ మరీ విన్నవించుకుంటున్నాను. కానీ మా ఇక్కడ కురిచేడు మండలంలో కల్లూరు గ్రామంలో అనాదాని భూమి అంతా కూడా ఈ యొక్క సర్వేరు వాడు కాసిం అనే వ్యక్తి, అతన్ని మాకు డైరెక్ట్గా ఈఆర్ఓ లేడు, అతను మళ్ళీ ఇన్ఛార్జి చేసి అతన్ని ఇమీడియట్గా పెట్టుకొని ఎంఆర్ఓ గారు తన ఇష్టసారంగా మళ్ళీ మా గ్రామం నుండి 13 సంవత్సరం నుంచి కల్లూరు గ్రామం నివాసం పోలిపోయిన పిచ్చయ్య అక్కడ ఆపరేటర్ ఉండి అతను చేయాల్సిన పనులని ఎంఆర్ఓ గారికి అందిస్తూ ఈ విధంగా కల్లూరు గ్రామ ప్రజలను, రైతులను చాలా ఇబ్బంది పెడుతూ ఆన్లైన్ తీసేసి తొలగించి గందరగోళం చేస్తారు. కాబట్టి కావున కామందల వారు కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు పై కమిషనర్లు అందరూ స్పందించి ఈమెపై తగు చర్యలు కైకొంటూ ఆ ఒక ఆన్లైన్ చేసిన వాళ్ళ పేర్లు తొలగించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. పట్టాదారులకు ఎవరికైనా ఎలాంటి హాని కలగకుండా దయచేసి ఈ పై అధికారులు స్పందించి వెంటనే ఎంఆర్ఓ గారిని కూడా ట్రాన్స్ఫర్ చేయించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము.